ఈ గుడారమని నివాసం శిథిలం కాకముందు మరి ఎవరిని ఆహ్వానిస్తారు తెలుసా? జీవము కలిగిన దేవుణ్ణి ఆహ్వానిస్తారు. ఎవరిని? మేము పుట్టుకతో క్రైస్తవం, బైబిల్ మొత్తం మాకు తెలుసు, బైబిల్ మొత్తం మాకు తెలుసు. మా తాత సంఘభర్త, ఆ మా అమ్మ ప్రార్థన పిల్లలు, సీనియర్ విశ్వాసి. నేను కూడా వాళ్ళ తర్వాత ఆ క్రిస్టియానిటీని నేను ఏం చేశానంటే వారసత్వంగా పొందుకున్నాను. ఎలా పొందుకున్నాను? వారసత్వం పొందుకున్నాను. ఇది కాదు దేవుడు చూసేది కదా. అసలు నీ హృదయంలోకి జీవం కలిగిన దేవుడు వచ్చాడా లేదా దేవుడు చూస్తా ఉంటాడు. అబ్రాము ఆదికాండం పద్దెనిమిది రెండులో చెప్తా ఉంటాడు, ఒక మాట రాస్తా ఉంటాడు. సింధూరు ఏమంటే వృక్షము దగ్గర ముగ్గురు మనుషుల కన్నులెత్తి చూచుండగా ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి ఉండిరి.
అతడు కనుల అతడు కనులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము మా మీద ఉన్న యెడల నీ దాసుని దాటిపోవద్దు.
అతను అతన్ని చూసి గుడారము వాకిలి నుండి వాడిని ఎదుర్కొన్నట్టుగా పరిగెత్తుకుంటూ వచ్చి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము మా మీద ఉన్న ఎడల మీ దాసుని దాటిపోమాకండి బాబు.
నేను కొంచెం నీళ్లు తెప్పించెదను.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Abraham Abraham వృద్ధాప్యంలో తన కన్నులెత్తి చూడగా ముగ్గురు మనుష్యులు కనబడతారు. కింద వచ్చేసరికి ముగ్గురు మనుషులు కాదు, ప్రభువా నీ దాసును నువ్వేం చేయకూడదు, దాటిపోమాకయ్యా అని నేల వరకు సాష్టాంగ ఏం చేస్తారు తెలుసా?
దాటిపోవద్దు.
ఆ దేవుణ్ణి తన గుడారంలోకి ఆహ్వానిస్తున్నాడు. ఆహ్వానిస్తా ఉన్నాడు, ఆహ్వానిస్తున్నాడు, గుడారంలోకి ఆహ్వానిస్తా ఉన్నాడు. ఈ రోజున మహిమ కలిగిన రాజు మన గుడారంలోకి రావాలి కదా. నువ్వు పుట్టుక క్రైస్తవుడు కాదండి, యేసుక్రీస్తు రక్తం చేత నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించిన వ్యక్తిగా మార్చబడాలి. ప్రభు అంటాడు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరు పదాలు ఒక మాట అంటాడు, నేను వారిలో నివసిస్తాను, వారిలో నేను సంచరిస్తాను, వారికి నేను దేవుడై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు.
వారు నా ప్రజల ప్రజలై.
దేవుని ప్రజలంటే ఎవరు? పుట్టిన క్రైస్తవులు కాదండి. హృదయం మార్చుకొని, బ్రతుకు మార్చుకొని, జీవం కలిగిన పరిశుద్ధ బైబిల్ చేత పట్టుకొని ఆ సువార్త ప్రకటిస్తూ సువార్త కొరకు రోషం కలిగి నిలబడేవాళ్ళు ఎవరు? నిజమైన క్రైస్తవులు, నిజమైన దేవుని బిడ్డలు. వారు ఏం చేస్తారు తెలుసా? ప్రభు కొరకు రోషం కలిగి నిలబడతారు. ఈరోజు కొద్ది శ్రమ వస్తే బాధపడిపోతా ఉంటాం, కొద్ది శ్రమ వస్తే వేదన చెందుతా ఉంటాం, కొద్ది సమస్య వస్తే దేవుణ్ణి మర్చిపోతా ఉంటాం, కొద్ది వర్షం పడుతూ మందిరాన్ని మానేస్తా ఉంటాం. నిజమైన బిడ్డలు ఎవరండి? అగ్నిగుండం ఎదుర్కొన్నా కానీ రాజా హలో, నీకు ఇందు గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మా జీవం కలిగిన దేవుడు మండుచున్న అగ్నిగుండం తప్పించడానికి సమర్థుడు. ఒకవేళ తప్పించబోయినా ఈ ప్రతిమకు మాత్రం ఏం చేయం? నమస్కరించాం. అలాంటి వాళ్ళు కదా దేవుని ప్రజలు. ఎలాంటి వాళ్ళు? అలాంటి వాళ్ళు కదా దేవుని ప్రజలు. వారిలో దేవుడు నివసించి వారిలో సంచరిస్తాడు. నిజంగా.